జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను ఒక్కందర్థం చదువు.
చదవక కందార్థం చదవచ్చు, పద్యం చదవచ్చు, శ్లోకం చదవచ్చు, ఏదైనా చదవచ్చు.
నన్నాశ్రయించినావని ఎన్నాయి బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితి విన్నావా దీని నీవు విడువాకెప్పటికీ నా జ్ఞానం గడువాకెప్పటికీ. నన్ను నీవు నిన్నునే గన్నా వేళేటిదో, నన్ను నీవు నిన్నునే గన్నా వేళేటిదో, నన్ను నీ విడలేవు నిన్ను నే విడలేను విడువాకెప్పటికీ నా జ్ఞానం గడువా. అమ్మగారు మనకి ఏమి నేర్పించారంటే ఎప్పుడు కూడా గురుగారి పాదం చివరి వరకు వదలకూడదు అని. అమ్మగారు చేసిన అసలు జనరల్గా ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే భార్యాభర్తల కుటుంబం అంతా తల్లకిందులు అవ్వాలి. కానీ వారి గురువుగారి నమ్మకం మీద భక్తితో తొంభై ఏళ్ల వయసులో ఈ ఆశ్రమాన్ని నిర్మించారు. ఎంత కష్టపడి ఆశ్రమాన్ని నిర్మించారో అంత తేలిగ్గా త్యాగం చేసి వారి గురువుగారికి అర్పించారు. అది ఒక భాగం అయితే, ఈ బిడ్డలందరినీ ఎప్పుడు కూడా విడవకుండా నాయనగారి రూపంలో మనల్ని ఎప్పుడు దేవ దైవంగా తోడుంటూ మనల్ని మన బిడ్డల్ని కూడా వారు అనుగ్రహించుతూ వస్తున్నారు. అసలు ఈ కార్యక్రమాన్ని మనమే గుర్తు చేయాలి నాయనగారికి. అమ్మగారు చేసిన త్యాగాన్ని మనమే గుర్తు చేయాలి. వారు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు, కానీ మూడు నెలల మించి వారు పడే కష్టం దగ్గర కాస్త కూస్తో తెలుస్తుంది ఎంత కష్టపడుతున్నారో. రాత్రులు నిద్ర ఉండట్లేదు, ఆలోచన. ఇంతమంది గురువులను పిలిచి ఒక సా అసలైతే ధర్మం ప్రకారం ఒక సాటి సోదరులు అమ్మగారు వారి యొక్క ఖ్యాతిని పది మందికి తెలియజేయటం కోసం ఎంత ధర్మంగా ఉండి వారు ముందుకు నడిపిస్తున్నారో మనం చాలా గుర్తించాలి.
ఇప్పుడు డబ్బులైతే ఇస్తున్నారు, కానీ ఈ కష్టం వెనక, ఈ ధర్మం వెనక ఎంత కష్టం ఉందో, ఎంత నిస్వార్థంగా వారికి ఏం ఉపయోగం ఉండింది. ఇంతమందిని ఇక్కడికి చేర్చి వారికి ఏ వసతులు తగ్గకుండా, ఏ ఇబ్బంది పడకుండా, ఎక్కడి నుంచో వచ్చే గురువుల కోసం అయ్యగారు పడ ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా నాయనగారు ఇచ్చిన అపార జ్ఞానంతో కూర్చొని కాలం గడపవచ్చు. కానీ మన కోసం మన అమ్మగారు చేసిన త్యాగాన్ని పది మందికి తెలియజేయటం కోసం ఎంత కష్టపడుతున్నారో ఒక్కోసారి ఆలోచిస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఈ మూడు రోజులు నాయనగారి వెంట తోడుండి వారికి సహాయం ఏదో చేతనైన సేవ చేయాలని ఆలోచన.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.